ఫైవ్ హండ్రెడ్ నుంచి కంప్యూటర్ వర్క్ వర్క్ డిజైన్స్ వచ్చేసి మోర్ దెన్ సెవెన్ థౌసండ్ ఉంటాయండి. ఇది వచ్చేసరికి బ్రైడల్ బ్లౌజ్ అండి.
ఇది కూడా machine embroidery bridal work.
Net కావాలన్నా నెట్ వేస్తాం.
ఉప్పు బెల్ట్ కూడా వర్క్ చేశారు, హ్యాంగింగ్స్.
ఇది కూడా పీకాక్ డిజైన్ అండి. మన దగ్గర Maggam work థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్.
ఓకే,
బీట్స్ కావాలంటే బీట్స్ వేస్తామండి. ఏపీలో ఎక్కడైనా కొరియర్.
దీని మీద ఏమో శారీ వర్క్ జరుగుతుందండి.
అవునండి. దీని మీద వచ్చేసరికి మనకి బ్లౌజ్ వర్క్ జరుగుతుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Kotipalli bus stand back side Lakshmi అమ్మవారి గుడి వీధిలో ఉన్న శ్రీ సాయి బోటిక్ అండ్ లేడీస్ టైలరింగ్కి వచ్చామండి. ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, Maggam work, blouses, lehengas, dresses, all women's wear stitching ఉందండి. మిషన్ ఎంబ్రాయిడరీ ఐదు వందల రూపాయల నుండే, Maggam work వెయ్యి రూపాయల నుండే ఉన్నాయండి. ఇప్పుడు చాలా చోట్ల చెప్పిన టైంకి అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం లేదండి. వీళ్ళైతే చెప్పిన టైంకే స్టిచ్చింగ్ చేసి ఇస్తారండి. కాస్ట్లు కూడా బయట కంటే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. కొరియర్ కూడా ఉందండి. ఇంకా అడ్రస్ తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి బ్లౌజెస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ అండి, welcome to Shri Sai boutique. మన అడ్రస్ వచ్చేసరికి Kotipalli bus stand back side Varalakshmi temple దగ్గర ఉంటుందండి. మన దగ్గర కంప్యూటర్ వర్క్, Maggam work, all ladies stitching అన్ని అవైలబుల్ గా ఉంటాయండి. సో మన దగ్గర కంప్యూటర్ వర్క్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. దీనికి నెక్ బార్డర్ వస్తుంది, బుట్టీస్ అండ్ హ్యాండ్ కూడా ఇలా వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి కంప్యూటర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. మన దగ్గర కంప్యూటర్ వర్క్ డిజైన్స్ వచ్చేసి మోర్ దెన్ సెవెన్ థౌసండ్ ఉంటాయండి.
డిజైన్స్ వచ్చేసి సెవెన్ థౌసండ్
సెవెన్ థౌసండ్ ఉంటాయండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ పడుతుందండి.
ఆహా, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ లోనే వచ్చేస్తుంది. ఓకే,
ఇది శారీ అంతా సెల్ఫ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కి సెల్ఫ్ వేసాము.
సెల్ఫ్ డిజైన్.
కాంట్రాస్ట్ ఏమన్నా వేస్తాము.
ఇదే డిజైన్ కాంట్రాస్ట్ లో కావాలన్నా కూడా వేస్తారు. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వచ్చిందండి.
అవునండి. ఫ్రిన్స్ కట్ కావాలంటే fringe cut, normal blouse normal కావాలంటే నార్మల్ పెడతామండి.
హ్యాండ్స్ కి ఇది బోట్ నెక్ వచ్చిందండి.
ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వరకు పడుతుంది.
ఇది మిషన్ ఎంబ్రాయిడరీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే అండి.
Boat neck and prince cut అండి ఇది. హ్యాండ్ వచ్చేసి టూ పికాక్స్ వస్తాయి.
ఓకే, నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ప్రిన్స్ కట్.
ఈ మిషన్ ఎంబ్రాయిడరీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ కదండి.
అవునండి.
మోర్ దెన్ ఎక్కడి వరకు ఉండొచ్చండి కాస్ట్
హైయెస్ట్ కాస్ట్ వచ్చి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండొచ్చండి.
వరకు? మోడల్స్ ఉన్నాయండి, కానీ మోడల్స్ కూడా ఫినిషింగ్ బాగుందండి, వర్క్ బాగుంది, మోడల్ డిజైన్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అవునండి. అవునండి. వర్క్ కూడా చాలా ముద్దగా వస్తుంది. స్టోన్ వర్క్ హెవీగా కావాలంటే హెవీగా, నార్మల్ మీడియం గా ప్రొవైడ్ చేయాలంటే ఎలా కావాలంటే అలా కస్టమర్ బట్టి.
కస్టమర్ చాయిస్ బట్టి మీరు చేసేస్తారండి.
అవునండి. ఇది ఇది కూడా పికాక్ డిజైన్ వచ్చిందండి.
ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ.
అవును, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చింది పీకాక్ డిజైన్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
అవునండి.
స్టోన్స్ వద్దన్నారు కాబట్టి సింపుల్ గా ఇలా చేశారు.
అవునండి. ఇది వచ్చేసరికి బ్రైడల్ బ్లౌజ్ అండి. మన అడ్రస్ వచ్చేసరికి Kotipalli bus stand back side Varalakshmi temple దగ్గర అండి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. వీడియోలో కూడా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి.
మరి కొరియర్ ఉంటుందండి?
కొరియర్ ఉంటుందండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. అండ్ మన దగ్గర జ్యువెలరీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. బ్యాంగిల్స్, అవన్నీ ఉంటాయండి. ఇది కూడా బ్రైడల్ వర్కే అండి.
ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ బ్రైడల్ వర్క్ అండి.
అవునండి,
బాగున్నాయండి. వర్క్ ఫినిషింగ్ బాగుందండి. మీ కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి.
రీజనబుల్ గా ఉన్నాయి. మా వర్క్ చాలా ముద్దగా వస్తుందండి అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా తీసుకుంటాము.
అవునండి, కాస్ట్ బాగుందండి. చెప్పాలంటే రీజనబుల్ కాస్ట్ లోనే ఉందండి.
ఇది కూడా బ్రైడల్ బ్లౌజే అండి. బ్రై బ్రైడ్ వచ్చేసరికి ఇలా పీకాక్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇలా పీకాక్స్ వేసాము. మా దగ్గర కాస్ట్ చాలా రీజనబుల్ గా ఉంటుందండి. ఆ మేము వచ్చేసరికి స్టిచ్చింగ్ కూడా చాలా నీట్ గా ప్రొవైడ్ చేస్తాం మీకు. ఏ డిజైన్ కావాలితే ఆ డిజైన్.
ఇది వెల్వెట్ క్లాత్ మీద వచ్చిందండి.
ఈ డిజైన్ వచ్చేసరికి వెల్వెట్ క్లాత్ మీద వచ్చిందండి.
అవును.
అండ్ కస్టమర్ నెట్ ఏం వద్దన్నారు, సో ఇక్కడ నెట్ ఏం ప్రొవైడ్ చేయలేదు. లేకపోతే ఇక్కడ నెట్ కావాలన్నా నెట్ వేస్తాము. అండ్ దీనికి హిప్ బెల్ట్ ఇలా వచ్చిందండి.
ఓకే,
హ్యాంగింగ్స్ కూడా మనమే స్టిచ్ చేసాము.
బాగుందండి. ఇప్పుడు బెల్ట్ కూడా వర్క్ చేశారు, హ్యాంగింగ్స్ ఇచ్చారు, చాలా బాగుందండి వర్క్. ఇక్కడ కావాలంటే నెట్ కూడా వేస్తారు.
నెట్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
కట్ వర్క్ లో వచ్చిందండి, బాగుందండి వర్క్ చాలా బాగుంది.
స్టార్ నెక్ వచ్చిందండి ఇది. సో మన షాప్ అయితే ఇంతకు ముందు పైన హౌస్ లో ఉండేదండి, ఒక రూమ్ లో. ఇప్పుడైతే రీసెంట్ గా స్టోర్ తీసుకున్నాము.
అవునవును.
స్టోర్ దగ్గర ఉంటుంది. మన అడ్రస్ అయితే కోట్పల్లి బస్ స్టాండ్ దగ్గర బ్యాక్ సైడ్ వరలక్ష్మి టెంపుల్ దగ్గర ఉంటుందండి. ఒకవేళ ఏమన్నా కన్ఫ్యూజన్ గా అనిపించినా ఫోన్ ఫోన్ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.
ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అండి,
ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అండి.
బాగుంది.
ఇది కూడా బోట్ నెక్ వచ్చింది.
ఇలా స్వేర బ్లౌజ్ బూటీ వర్క్ మీద ఇలాగా సెల్ఫ్ వర్క్ చేశారండి.
అవునండి. నా పేరు వచ్చేసరికి ప్రసన్న అండి.
డిజైన్.
సో ఏమైనా డౌట్స్ ఉంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero five nine one eight three double one అండి.
ఓకే,
ఇది కూడా పీకాక్ డిజైన్ అండి. కస్టమర్ స్టోన్ వర్క్ ఎక్కువగా చేయమన్నారు కాబట్టి స్టోన్ వర్క్ ఎక్కువ ప్రొవైడ్ చేసాము.
ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ.
మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఇది వచ్చేసరికి కోట్ కోట్ మోడల్.
ఓకే, ఇది ఫ్రంట్ కోట్ మోడల్ అండి.
అవునండి.
ఓకే, బాగుందండి మోడల్.
ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా బోట్ నెక్ వచ్చింది.
ఓకే, బాగుందండి మోడల్, బాగుందండి.
ఈ డిజైన్ వచ్చేసరికి చాలా మందికి వేసాము. మనం లెహంగాలు అన్ని స్టిచ్ చేస్తామండి. మోడల్స్ వాళ్ళు పెట్టుకున్నా ఓకే, లేకపోతే మనల్ని పెట్టమన్నా మనం స్టిచ్ చేయొచ్చు.
అంటే మోడల్ కస్టమర్స్ ఏదైనా కొత్త మోడల్ తెచ్చి ఆ మోడల్ స్టిచ్ చేయమన్నా కూడా ఏ మోడల్ స్టిచ్ చేయమంటే ఆ మోడల్ చేసేస్తారు మీరు.
అవునండి, స్టిచ్ చేస్తామండి. ఇది వచ్చేసరికి హాఫ్ హ్యాండ్ అండి, కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి Maggam work అండి. మన దగ్గర Maggam work థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్.
ఓకే, ఆహా, థౌజండ్ నుంచే ఉందండి Maggam work.
అవునండి. సో ఇదంతా ముత్యాల వర్క్ వచ్చింది.
ఓకే అండి.
బీడ్స్ కూడా వేసామండి. వచ్చేసరికి తలంబ్రాల శారీ మీద బ్లౌజ్ అండి, Maggam work చేసాము. ఇది మొత్తం జర్దోసి వర్క్ వస్తుంది ఇదంతా.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
అవునండి, హ్యాండ్స్ కూడా బీడ్స్ కావాలంటే బీడ్స్ వేస్తామండి. ఇలా ఏ కలర్ కావాలంటే అలా ఆ కలర్.
హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అండి. కట్ వర్క్ వచ్చింది.
అవునండి, ఎల్బో హ్యాండ్స్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. మొత్తం ఫుల్ అంతా జర్దోసి వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి లెహంగా మీద బ్లౌజ్ అండి.
ఆహా, లెహంగా మీద వస్తుంది.
లెహంగా మీద బ్లౌజ్ మనం స్టిచ్ చేసాము ఇలాగా. ఇది కూడా కంప్యూటర్ వర్కే ఇలా వచ్చింది. ఇది వచ్చేసరికి వీ నెక్ వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
ఇలా వస్తుంది. ఇది కూడా మగ్గం వర్కే అండి. ఇది కూడా కట్ వర్క్ మోడల్లో వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా వస్తాయండి.
బాగుందండి. అర్ధన కుందన్స్ బీడ్స్ వీటితోటి చాలా బాగా వచ్చిందండి.
అవునండి,
ఫుల్ వర్క్ వచ్చిందండి. హెవీ వర్క్ వచ్చిందండి.
ఇది వచ్చేసరికి ఫ్రంట్ నెక్ అండి. హ్యాంగింగ్స్ కూడా మనమే చేసాము. సో మన దగ్గర అయితే అన్ని డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయండి. డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకున్నా మేము చేస్తాము, లేకపోతే మా దగ్గర ఉన్నవి మీరు సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే మీరు కొత్త డిజైన్స్ తెచ్చినా కూడా పర్లేదండి, మేము చేసిస్తాము.
ఎక్కడికైనా కొరియర్ ఉందండి.
ఇది వచ్చేసరికి శారీకి బార్డర్ వర్క్ అండి, కట్ వర్క్ వస్తుంది.
ఆహా, ఓకే.
ఇది వచ్చేసరికి హల్దీ శారీ అండి.
ఆహా, కస్టమర్స్ హల్దీకి ఈ విధంగా చేయించుకుంటున్నారండి.
అవునండి
ఓకే, శారీకి కూడా వర్క్ చేస్తారండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ.
అవునండి, శారీ కూడా వర్క్ చేస్తాము.
ఓ బాగుందండి.
మా దగ్గర వచ్చేసరికి టూ మిషన్స్ ఉన్నాయండి.
దీని మీద ఏమో మనకి బ్లౌజ్ శారీ వర్క్ జరుగుతుందండి.
అవునండి, దీని మీద వచ్చేసరికి మనకి బ్లౌజ్ వర్క్ జరుగుతుంది ఇలా.
నేమ్స్ కానీ ఫొటోస్ కానీ ఏ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు మీరు.
అవునండి అవునండి, షర్ట్ మీద డిజైన్స్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తాం.
ఆహా, ఏమన్నా స్కూల్స్కి ఏమన్నా షర్ట్స్కి లోగో కావాలి, లోగోస్ కావాలన్నా కూడా చేస్తారు కదా.
అవును, చేస్తామండి.
హాస్పిటల్స్, స్కూల్స్, లోగోస్. ఓకే అండి.
ఫోటో వర్క్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మీరు ఏదన్నా ఇప్పుడు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ లేదంటే blouse stitching కానీ ఏదన్నా ఏమన్నా ఇస్తే ఎన్ని రోజులు ఇవ్వగలరండి? చూడండి.
ఏమైనా వర్క్ అర్జెంట్ అయితే కనుక మనం ఒక వన్ డేలో అలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వర్క్ విషయంలో అయితే ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అంత నీట్గానే వస్తుందండి. స్టిచ్చింగ్ అది కూడా మనం చేయమన్నా మనం చేస్తాము, లేకపోతే ఓన్లీ వర్క్ చేయమన్నా చేస్తాము. శారీ జిగ్జాగ్, శారీ ఫాల్స్ అన్నీ చేస్తామండి.
శారీ డ్రాపింగ్ అది ఉందండి మీ దగ్గర?
మన దగ్గర శారీ ట్రాకింగ్ సర్వీస్ కూడా ఉంది. అండ్ మేకప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఆహా,
ఏ మేకప్ కావాలితే ఆ మేకప్, సింపుల్ మేకప్ కావాలితే సింపుల్, బ్రైడల్ కావాలితే బ్రైడల్ బ్రైడల్.
ఓకే. అహో, మేకప్ కూడా ఉందండి.
అవును, మెహందీ కూడా ఉందండి.
ఓకే, మెహందీ ఉంది, మేకప్ ఉందండి. ఇలా శారీ డ్రాపింగ్.
శారీ ప్రీ ప్లీటింగ్ కానీ డ్రేపింగ్ కానీ రెండు చేస్తామండి.
ఆహా,
బయట మీద మన వర్క్ వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటుందండి.
బయట మీద. అండ్ ఫినిషింగ్ వచ్చేసరికి చాలా నీట్గా ఇస్తాము ఫినిషింగ్. ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే రిపీటెడ్ ఆర్డర్స్ ఇవ్వండి. సో మళ్ళీ మన అడ్రస్ వచ్చేసరికి Kotipalli bus stand back side Varalakshmi temple దగ్గర అండి.
ఉమ్.
స్ట్రైట్ రోడ్ వచ్చేస్తే మన బోర్డు కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. కాస్ట్లు కూడా తక్కువ రీజనబుల్ గా ఉన్నాయండి.
అవునండి.
మీరు ఈ ఎంబ్రాయిడరీ ఎంత తక్కువ కాస్ట్ లో చెప్తున్నారు అంటే ఈ blouse stitching అవి కూడా రీజనబుల్ గా ఉంటాయండి.
అవునండి. సో మన మనకైతే Instagram page and YouTube channel కూడా ఉందండి.
చెప్పే ఓకే అండి.
దాని డీటెయిల్స్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తారు.
ఉమ్.
డైలీ అప్డేట్స్ ఉంటాయండి.
ఈ బ్లౌజ్ వర్క్ కూడా మేము మెషిన్ మీద చేసిందండి.
అవునండి. దా- అక్కడ ఫ్లవర్కి వచ్చేసరికి నెట్ వేశారు ఇంతకు ముందు.
అవునవునవును.
అది ఓన్లీ Maggam work లో వేశారు.
ఆ.
ఇప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వేస్తున్నారు.